నమస్కారం. మీరు ఎప్పుడైనా పరమశివుడి రూపాన్ని మనసులో తలుచుకున్నారా? జటాజటం, మెడలో నాగసర్పం, చేతిలో త్రిశూలం, వీటన్నింటితో పాటు ఆయన తల మీద ప్రకాశవంతంగా మెరిసిపోయే ఆ చంద్రవంక మనకు కనిపిస్తుంది. శివుడిని మనం చంద్రశేఖరుడు, సోమసుందరుడు, చంద్రమౌళీశ్వరుడు అని ఎన్నో పేర్లతో పిలుస్తాం. కానీ అసలు ఆ చంద్రుడు ఆ పరమశివుడి తలపైకి ఎందుకు చేరాడు? దీని వెనుక ఉన్న అద్భుతమైన పురాణ గాథ ఏమిటి? ఆ చంద్రవంక కేవలం అలంకారమా, లేక దాని వెనుక ఏమైనా కథ ఉందా? ఈ కథ దక్ష ప్రజాపతి నుండి మొదలవుతుంది. దక్షునికి అశ్విని, భరణి, కృతిక, రోహిణి ఇలా మొత్తం ఇరవై ఏడు మంది కుమార్తెలు ఉన్నారు. వీరే మన ఇరవై ఏడు నక్షత్రాలు. దక్షుడు తన ఇరవై ఏడు మంది కుమార్తెలను అంగరంగ వైభవంగా చంద్రునికి ఇచ్చి వివాహం జరిపించాడు. అయితే పెళ్లికి ముందు దక్షుడు చంద్రుడి దగ్గర ఒక మాట తీసుకున్నాడు. చంద్ర, నా కుమార్తెలందరినీ నువ్వు సమానంగా ప్రేమగా చూసుకోవాలి, ఎవరి పట్ల పక్షపాతం చూపించకూడదు అని చంద్రుడు దానికి సరేనని ఒప్పుకుంటాడు. కానీ పెళ్లి జరిగిన కొద్ది రోజులకే కథ అడ్డం జరిగింది. ఆ ఇరవై ఏడు మంది నక్షత్రాలలో రోహిణి అత్యంత సౌందర్యవతి. చంద్రుడి మనసు పూర్తిగా రోహిణిపైనే లగ్నమైంది. తన పూర్తి సమయాన్ని, ప్రేమను రోహిణికే పంచిపెడుతూ మిగిలిన ఇరవై ఆరు మంది భార్యలను పూర్తిగా నిర్లక్ష్యం చేయడం మొదలుపెట్టాడు. భర్త నుండి ప్రేమ దొరకక అవమానంతో కుమిలిపోయిన ఆ ఇరవై ఏడు మంది నక్షత్రాలు తమ తండ్రి అయిన దక్షుని వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. తండ్రి, నీకు మాట ఇచ్చిన చంద్రుడు మమ్మల్ని కన్నెత్తి కూడా చూడడం లేదు. తన సర్వస్వం రోహిణికి దారపోస్తున్నాడు. మాకు న్యాయం చేయండి అని కన్నీరు పెట్టుకున్నారు. కూతుర్ల ఆవేదన చూసి దక్షునికి పట్టరాని కోపం వచ్చింది. ఇచ్చిన మాటకు తన కూతుర్లకు అన్యాయం చేసిన చంద్రుడిపై దక్షుడు భగభగలాడిపోయాడు. వెంటనే చంద్రుడిని శపిస్తాడు. ఓ చంద్ర, నీ అందం, కాంతి చూసుకొని గర్వంతో విర్రవీగుతున్నావు కదా, ఆ గర్వమే నీకు శాపంగా మారుతుంది. ఈ క్షణం నుండి నువ్వు నీ కాంతిని, తేజస్సును పూర్తిగా కోల్పోయి రోజు రోజుకి క్షీణించిపోతావు అని భయంకరంగా శపించాడు. దక్షుని శాపం అది తక్షణమే పనిచేయడం మొదలుపెట్టింది. నిండుగా ప్రకాశవంతంగా వెలిగిపోతున్న చంద్రుడు ఆ క్షణం నుండే తన కళను కోల్పోవడం ప్రారంభించాడు. రోజుకు ఒక కళ చొప్పున కోల్పోతూ పూర్తిగా కాంతిహీనుడు, బలహీనుడుగా అయిపోయాడు. చంద్రుడు క్షీణించిపోవడం వల్ల లోకంలో సమతుల్యత దెబ్బతింది. రాత్రులు అంధకారం అలుముకుంది. చంద్రుని కాంతిపై ఆధారపడిన సముద్రాలు, ఔషధ మొక్కలు, సోమలత వంటివి అన్నీ బలహీనపడ్డాయి. దేవతలు కూడా ఆందోళన చెందారు. శాపాన్ని వెనక్కి తీసుకోమని దక్షుడిని ఎంత వేడుకున్నా ఆయన కనికరించలేదు. ఇక గత్యంతరం లేక చంద్రుడు ముందుగా బ్రహ్మదేవుడి వద్దకు, ఆ తర్వాత విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి శరణు వేడుకున్నాడు. అప్పుడు వారు కూడా, చంద్ర, దక్షుని శాపాన్ని మేము కూడా పూర్తిగా నివారించలేము. ఈ శాపం నుండి నిన్ను కాపాడగలిగిన ఏకైక శక్తి ఆ భోలా శంకరుడే. వెళ్ళి ఆయన్ను ఆశ్రయించు అని మార్గం చూపించారు.
వెంటనే చంద్రుడు ప్రభాస తీర్థం, నేటి సోమనాథ్ వద్దకు చేరుకొని ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ తన సర్వస్వాన్ని ఆ శివయ్యకే అర్పించాడు. చంద్రుడి నిష్కల్మషమైన భక్తికి, అతని దీనస్థితికి ఆ భోళా శంకరుడి మనసు కరిగింది. కృపా సముద్రుడైన ఆ పరమేశ్వరుడు చంద్రుడికి ప్రత్యక్షమయ్యాడు. చంద్ర, కళ్ళు తెరువు, నీ తపస్సుకు మెచ్చాను, ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. చంద్రుడు ఆనంద బాష్పాలతో శివుని పాదాలపై పడి, మహాదేవ, నన్ను దక్షుని శాపం నుండి కాపాడు, నా కాంతిని, నా ఉనికిని నాకు ప్రసాదించు తండ్రి అని వేడుకున్నాడు. అప్పుడు శివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, చంద్ర, దక్షుని శాపం అనేది ఒక బ్రహ్మవాక్యం. దాన్ని పూర్తిగా రద్దు చేయడం సృష్టి ధర్మానికి విరుద్ధం. కానీ నీ భక్తిని చూసి నేను ఒక మార్గం సుగమం చేస్తున్నాను. ఈ క్షణం నుండి నువ్వు నా శిరస్సు పైన నా జటాజటంలో స్థానం పొందుతావు. నా తలపై ఉండటం వలన నువ్వు మృత్యుభయం నుండి విముక్తుడవవుతావు. దక్షుని శాపం ప్రకారం పదిహేను రోజులు కృష్ణపక్షం నీ కళలు రోజుకొకటి చొప్పున క్షీణిస్తాయి. కానీ ఆ అనుగ్రహం వలన ఆ తర్వాతి పదిహేను రోజులు శుక్లపక్షం నీ కళలు తిరిగి వృద్ధి చెందుతాయి. ఇలా నువ్వు శాపానికి వరానికి మధ్య సమతుల్యతను పాటిస్తూ ఉంటావు అని చెప్పి ఆ చంద్రవంకను తీసి తన తలపై అలంకరించుకున్నాడు. ఆ క్షణం నుండి శివుడు చంద్రశేఖరుడు, చంద్రుడిని శిఖరంగా, ఆభరణంగా ధరించినవాడు అయ్యాడు. చంద్రుడు క్షీణించి మళ్ళీ వృద్ధి చెందడం అనే ప్రక్రియ అమావాస్య పౌర్ణమి అప్పటి నుండి ప్రారంభమైంది. దక్షుని శాపానికి గురై మరణం అంచులకు వెళ్ళిన చంద్రుడికి ఆ పరమశివుడు తన శిరస్సుపై స్థానమిచ్చి అమరత్వాన్ని ప్రసాదించాడు. అందుకే ఆయన్ను భోళాశంకరుడు అని, కరుణా సముద్రుడు అని అంటారు. మీకు వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.